ఉదయం టిఫిన్ బాగుంది, నైట్ భోజనం బాగుంది.
బాగుందా? అంటే మీరు రోజు
పేదవాడికి పేదవాడికి అనుకూలంగా ఉంది.
మీరు రోజు వస్తారా?
నేను రోజు రాను, ఎప్పుడో ఒకసారి వస్తాను.
ఓకే. ఇప్పుడు ఈ ఐదు రూపాయల భోజనం పథకం వల్ల ప్రజలకు కానీ మీకు కానీ ఏ విధమైనటువంటి ఆహ్, ఆహ్, ఉపయోగం ఉంటుందంటారు?
పేదవాడికి ఐదు రూపాయలు భోజనమే కదా, బయట తినలేడు కదా, యాభై రూపాయలు ఇచ్చి, యాభై వంద ఇచ్చి తినలేడు కదా.
హ్మ్. ఆ!
వాడికి ఏంటంటే చంద్రబాబు నాయుడు మంచి పథకమే పెట్టాడు.
ఓకే.
ఏందే పేదవాడికి ఆకలి తీర్చేదానికి ఐదు రూపాయలు మంచి భోజనం.
ఇప్పుడు బయట కొంతమంది ఏంటంటే anna canteen వేస్టు, నీట్‌గా ఉండటం లేదు అది ఇది ఆ!
అవన్నీ ఉత్తి మాటలు. ఇక్కడ బా ఈ పాయింట్ బాగుంది. నేను చేపల మార్కెట్ దగ్గర తిన్నాను, ఆర్టీసీ దగ్గర, కూరగాయల మార్కెట్ దగ్గర తిన్నాను, బాగానే ఉంది.
హ్మ్. హ్మ్. మొత్తానికి ఈ పథకం అయితే అందరి వల్ల అంతే కదా!
ఐదు రూపాయలు ఐదు రూపాయలు టీ, బయట టీయే రావట్లేదు, భోజనం వస్తుంది, అన్నం బాగుంది, కూరలు బాగున్నాయి, పెరుగుంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఎక్సలెంట్, బాగుంది.
ఓకే. ఓకే.
ఏదో దేవుడి దేవ భోజనం సూపర్గా ఉంది.
భోజనం ఎలా ఉంది?
ఆ చంద్రబాబు పుణ్యం వల్ల కడుపు నిండుగా అన్నం తింటున్నాం.
మీరు రోజు వస్తారా?
రోజు మార్చి రోజు రోజు కూడా వస్తాం.
మీరేం చేస్తుంటారు?
బంగారు పని.
ఇప్పుడు ఈ ఐదు రూపాయల భోజనం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం?
ఏ దేవుడి దగ్గర కడుపు నిండుతుంది.
హ్మ్. ఈ పథకం అయితే అందరికీ ఉపయోగం అంటారు.
అందరికీ అందరికీ ప్రతి ఒక్కరికి ఉండేవాడు కానీ లేడు అని అందరూ వచ్చి తింటున్నారు.
హ్మ్. కూరలు అన్నీ బాగున్నాయా? ఇదే భోజనం బయట తినాలంటే ఎంత అవుతది?
అవుద్ది యాభై రూపాయలు అవుద్ది, యాభై రూపాయలు పైన అవుద్ది.
యాభై రూపాయల పైన. అన్న భోజనం ఎలా ఉందన్న?
బాగుంది, చాలా బాగుంది. మాకైతే మూడు పూట్ల ఇక్కడికే వస్తాం, మార్నింగు, ఆఫ్టర్నూను, నైటు. బాగుంది. ఐదు రూపాయల కింద భోజనం పెడతా అంటే సూపర్గా ఉంది.
మీరేం చేస్తుంటారు?
బీటెక్, ఇది బీఈడి ఫస్ట్ ఇయర్.
ఓకే. ఇప్పుడు ఈ ఐదు రూపాయల భోజనం వల్ల మీకు ఏ రకమైనటువంటి ఆదాయం ఉందన్న?
అంటే ఐదు రూపాయల భోజనం అంటే మనం మామూలుగా బయటికి పోతే ఒక యాభై రూపాయలు ఇచ్చేదాకా ఇది బెటర్. కానీ ఐదు రూపాయలకి మంచి భోజనం పెడతానంటే మాకు మూడు పూట్ల బాగుంది.
అంటే బయట కొంతమంది ఏంటంటే ఈ anna canteen అనేది వేస్టు, నీట్‌గా ఉండట్లేదన్నారు.
అంటే వాళ్ళకి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో అది రాంగ్ అవ్వచ్చు, కానీ మా పాయింట్ ఆఫ్ వ్యూలో కరెక్టే కదా. మేము హాస్టల్లో ఉంటున్నాము, మాకు ఒక రొంత రూమ్లో ఇబ్బంది అవుతుంది.
ఆ!
ఒకప్పుడు ఒకప్పుడు చేసుకోలేకపోయినా కరెక్ట్ టయానికి ఇక్కడికి వచ్చి తినేదానికి సూపర్ ఉంది.
ఓకే. ఈ పథకం అయితే అందరికి ఉపయోగం అంటారు.
ఉపయోగం మాలాంటి స్టూడెంట్స్కి అయితే ఇంకా బాగా ఉపయోగం.
అంటే హాస్టల్‌లో ఉండి లేదా రూమ్‌లో ఉండేవాళ్ళకి. ఆ!
మాకైతే బాగా ఉపయోగం.
హైలైట్ ఉంది. నారాయణ సార్, చంద్రబాబు గారు, వివిఆర్ హైలైట్ పెట్టాడు మనకి.
హ్మ్.
ఐదు రూపాయలు అంటే కడుపు మొక్క తినవచ్చు.
ఇప్పుడు బయట కొంతమంది anna canteen నీట్‌గా ఉండట్లేదు అన్నారు. దానిపైన మీరేమంటారు?
దేవుడు నా కొడుకు చెప్పాడు. నేను ఇంతకుముందు చూ చూడండి, ఆడ హైలైట్ ఉంది.
ఆ!
దో చిక్క మొత్తం కూర మొత్తం ఉన్నాయి.
ఆ! మీరు రోజు వస్తారా?
అదేం జర నేను ఈరోజు నాకు చెప్పారు అందరూ.
మీరు రోజు వస్తారా? ఆ!
నేను వేసింది ఇప్పుడు నేను ఇదే ఇదే పార్టీ నాది.
ఆ! ఆ!
నేను ఓపెన్ రోజు వస్తే ఫుల్ జనం ఉన్నాడు, అని ఇదాగా ఉన్నాడు. అది సూపర్ సూపర్ అన్నారు. తర్వాత
ఈరోజొచ్చి తిన్నారు.
ఈ ఈ రోజు వచ్చి తింటున్నాను నేను. Highlight power star Pawan Kalyan, Chandrababu, Narayana sir highlight.
హ్మ్.
హైలైట్ దో ఇది మొత్తం చూడండి, హైలైట్ ఉంది. ఐదు రూపాయలు ఎవరు పెడతాడు చెప్పు?
ఉంది అన్నం బాగుంది.
ఇప్పుడు కొంతమంది నీట్గా లేదు భోజనం.
గుడ్డు నీట్గా లేదని మాత్రం అనబాకు, నీట్గా ఉంది. ఏ ఏది కూడా నీట్గా ఉంది.
ఎంత- మీకు బయట తినాలంటే ఎంత అవుతుంది ఆ భోజనం?
బయట తినాలంటే యాభై రూపాయలు కావాలమ్మా.
యాభై రూపాయలు కదా. ఇక్కడ
యాభై రూ ఏమి తీసుకోలేదమ్మా, ఏమి తీసుకోలే.
అంత రుచి అయితే బాగుంది.
రుచి బాగుంది.
భోజనం ఎలా ఉందన్న?
బాగుంది.
అంటే బయట ycp వాళ్ళు భోజనం నీట్గా ఉండటం లేదు, దీంట్లో అవినీతి జరుగుతుంది అంటున్నారు.
లేదు లేదు, నీట్గా ఉంది.
నీట్గా ఉందా? ఎంత అయిందా భోజనం? ఎంత తీసుకున్నారా భోజనం?
ఇవాళ ఫ్రీగా పెట్టారు.
ఇవాళ ఫ్రీనా? మామూలుగా అయితే Five rupees.
మామూలుగా ఫైవ్ రూపీస్ తీసుకుంటున్నారు.
బయట అదే భోజనం బయట తినాలంటే మీకు ఎంత అవుతుంది?
ఎయిటీ ఎనభై అవుతుంది.
అది మీరు రోజు వస్తారా ఇక్కడికి?
డైలీ వస్తాం.
మీరేం చేస్తుంటారు?
కూలీ వర్క్ చేస్తాం, మేస్త్రి పని.
అంటే ఈ annacanteen అనేది మీ మీకు ఏ విధంగా ఉపయోగపడుతుంది?
బాగుంది.
ఉమ్. డబ్బులు సేవ్ అవుతున్నాయి మీకు.
డబ్బులు సేవ్ అవుతున్నాయి. తీసుకున్న కూలీ ఇంటికి వెళ్ళిపోతుంది.
ఆ సేవ్ అయిన డబ్బులు ఇంటికి తీసుకోవడానికి మీకు ఉపయోగపడుతుంది.
బాగుంది.
భోజనం బాగుంది.
ఎంత భోజనం?
ఐదు రూపాయలు.
మీరు రోజు వస్తారా ఇక్కడికి?
రోజు రాము, పని నుంచి వచ్చేటప్పుడు వస్తాం.
ఇప్పుడు ఆ, కొంతమంది భోజనం నీట్గా ఉండలేదు, దీంట్లో నీట్నెస్ లేదని అంటా ఉన్నారు. దాని మీద మీరు ఏమంటారు?
బాగున్నది, నా వరకు బాగుంది. మిగతా వాళ్ళ సంగతి నేను.
అంటే ఇప్పుడు ఈ ఐదు రూపాయల భోజనం వల్ల మీకు మీకు ఎటువంటి ఉపయోగం?
ఉపయోగం అంటే పనోళ్ళు, కార్మికులు అందరికీ ఉపయోగించేది, అది ఆకలి తీర్చేది, చాలా మంచి గొప్ప.
ఈ పథకం అయితే మీకు బాగా బాగా నచ్చిందా? పథకం బాగా నచ్చింది అయితే
బాగా నచ్చింది.
ఐదు రూపాయలు.
ఐదు రూపాయలు. రోజు వస్తారా మీరు?
రోజు రాము. ఏదో
అంటే ఈ భోజనం మీకు బయట తినాలంటే ఎంత అవుతుంది?
ఎంత అవుతుందో, అరవై డబ్బులు డెబ్బై రూపాయలు అవుతుంది.
ఇప్పుడు ఈ ఐదు రూపాయల వల్ల మీకు డబ్బులు సేవ్ అవుతున్నాయి.
అంతే కదా.
రుచి రుచి ఎలా ఉంది?
బాగున్నాయి.
ఎలా ఉందన్న?
బాగుందన్న.
మీరు రోజు వస్తారా?
ఇవాళే రావటం.
అంటే ఇవాళ రావడం ఎంత అయిందా భోజనం?
ఇవాళే. ఐదు రూపాయలన్న.
అంటే ఈ ఐదు రూపాయలు మీరు ఇదే భోజనం బయట చేయాలంటే ఎంత అవుతుంది?
ఎంత ఒక ఎయిటీ రూపీస్ అయిద్దన్న. ఎయిటీ ఎయిటీ నైంటీ రూపీస్ అయిద్ది.
ఆ ఐదు రూపాయలతో మీకు మంచి భోజనం పెడతాను.
బాగానే ఉందన్న.
కొంతమంది బయట anna canteen నీట్గా ఉండట్లేదు అంటున్నారు. మీరు ఇప్పుడు తింటున్నారు కదా, మీకు ఏమనిపిస్తుంది?
నీట్గానే ఉందన్న. నీట్గానే.
కూరలు అంతా కూడా బాగున్నాయా?
కూరలు మొత్తం బాగానే ఉంది.